Samartha Sadguru Sainath Maharaj key జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం మన బాబా గారిని అడుగుతూ ఉంటాం, ఎన్ని ప్రార్థనలు చేసినా, ఎన్ని పూజలు చేసినా, ఎన్ని పరిహారాలు చేసినా నా కోరిక తీరలేదు బాబా, ఎన్ని రోజులు ఏదో చూసినా నా కోరిక నెరవేరకపోతుంది, ఎందుకు ఇలా జరుగుతుంది, అసలు నాకేనా ఇలా జరుగుతుంది, అప్పుడు ఇన్ని రోజులు చేసిన ప్రార్థనలు సంకల్పాలు అన్నీ వృధానేనా, నాకేం అర్థం కావటం లేదు, నీ అనుగ్రహం మా మీద లేదా అని చెప్పి మనం ఎన్నో విధాలుగా బాబాని ప్రశ్నిస్తూ ఉంటాం. అప్పుడు మనం కోరుకున్న ప్రార్థనలన్నీ ఫలించవా? అయితే ఎలా చేయాలి, ఏం చేయాలి, భగవంతుని ప్రార్థించాలా వద్దా అనేది కూడా మనకు ఒక మనసులో ఒక సంకోచంగా ఏర్పడిపోతుంది. దీనికి సంబంధించి ఈరోజు బాబాగారు సందేశంలో కృష్ణ భగవాన్ చెప్పిన ఒక మంచి వివరణ అనేది ఒక కథ రూపంలో మీతో షేర్ చేయబోతున్నానండి. ఒకరోజు కృష్ణుడు అర్జునుడు నది ఒడ్డున నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. అప్పుడు అర్జునుడు కృష్ణుని దగ్గర ఒక సందేహాన్ని అడుగుతారు. కృష్ణ, ఒక భక్తుడు తన వల్ల ఎంత అవుతుందో అంతగా ప్రార్థిస్తూ ఉంటాడు, అంతగా మొక్కుతూ ఉంటాడు. కానీ అతని కోరిక నెరవేరడం లేదు అంటే, అతను ఎదురు చూసే ఒకటి అసలు దక్కలేదు, జరగలేదు అంటే అందుకు కారణం ఏంటి, ఎందుకు ఇలా జరుగుతుంది, అలా అయితే అతని భక్తి ఓడిపోయినట్టేనా అని ఇలా ప్రశ్నల మీద ప్రశ్నలు అర్జునుడు శ్రీకృష్ణుణ్ణి అడుగుతారన్నమాట. కృష్ణుడు బదులు చెప్పకుండా చిరునవ్వు నవ్వి పక్కనే ఉన్న ఒక వీధికి తీసుకువెళ్తాడు. ఆ వీధిలో ఒక అంగడి అనేది ఉంటుంది. ఆ కొట్టులో ఒక అమ్మ తన కొడుకు ఇద్దరు కూడా కొన్ని వస్తువులు కొనుక్కుంటూ ఉంటాడు. ఆ కొడుకు చాలా మారం చేసి అమ్మని ఏదో అడుగుతుంటాడు అనమాట. అంటే బాగా జలుబు చేసే వస్తువులు అడుగుతాడు. అంటే చాక్లెటు, ఐస్ క్రీము ఇలాంటివన్నమాట. కొంచెం జలుబు చేసే వస్తువులు అడుగుతాడు. కానీ వాళ్ళ అమ్మ కొంచెం వేడి చేసే పండ్లు, ఇంకేదైనా చిప్స్, స్నాక్స్ అలాంటివి అనేది కొనిచ్చి తన కొడుకు ఏడ్చినా కూడా సమాధానం చేసి ఊరుకో ఊరుకో అని చెప్పి తీసుకెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. ఈ సన్నివేశాన్ని కృష్ణుడు అర్జునుడికి తీసిస్తా అర్జునుడికి చూపిస్తాడన్నమాట. అర్జున, ఇందుకు సమాధానం ఏంటి? ఆ బిడ్డకి అమ్మ తను అడిగింది కొనివ్వచ్చు కదా అని అడుగుతా అని చెప్తాడనమాట. అప్పుడు అర్జునుడు, అదేంటి అర్జున, అదేంటి కృష్ణ, అవి జలుబు చేసే వస్తువులు కదా, శీతలం వస్తువులు, ఏదో చిన్న బిడ్డ అడిగాడని చెప్పి కొనిస్తే ఆ బిడ్డకి కొంచెం ఆరోగ్యం దెబ్బతింటుంది కదా, అందుకే ఆ తల్లి వేడి చేసే వస్తువులు మాత్రమే తీసిచ్చింది, పిల్లవాడు ఆరోగ్యం దెబ్బతింటే తల్లికే కదా బాధ, కాబట్టి ఆ తల్లి వేడి చేసే వస్తువులు మాత్రమే ఇస్తుంది అని చెప్పి చెప్తాడు. అప్పుడు కృష్ణ భగవానుడు అదే అర్జున, అలాగే భక్తులకు ఇష్టమని వాళ్ళకి బాధ కలిగించేవి, ఆపద కలిగించేవి ఎలా భగవంతుడిస్తాడు? వాళ్ళకి మంచిదా చెడ్డదా చూసి మాత్రమే భగవంతుడిస్తాడు. ఒకటి, అతని జీవితానికి మంచిది కానప్పుడు ఎన్నిసార్లు అడిగినా సరే ఎలా ఇస్తాడు చెప్పు? ఎలా అడిగినా తనకు ఇష్టమైనా సరే తనకు మంచిది కానప్పుడు ఇవ్వడు. అతనికి ఏది మంచిది అని భగవంతునికి తెలుసు. అందుకు కృష్ణుడు ఇంత వివరంగా చెప్పి అర్జునుడు గమ్ముగా ఉండేదన్నమాట. మరొక సందేహం పా కృష్ణ, అయినా భక్తునికి ఒక నిరుత్సాహం, మోసం అనేది చూపించడం సరికాదు కదా మాధవ అని మరొక ప్రశ్న అడుగుతాడు. మీరు ఎంత సమాధానం చేసినా భక్తుడి నిరుత్సాహంలో ఉంటాడు. అతను జీవించినంతకాలం అతడు గుర్తుంచుకుంటాడు కదా కృష్ణ. అంటే భగవంతుని నేను ప్రార్థించినా నా కోరిక తీర్చలేదు, నన్ను కరుణించలేదు అని భగవంతుణ్ణి ఒక నిందిస్తూ తన మనసులో ఒక చెడు అభిప్రాయం అనేది ఏర్పరచుకుంటాడు కదా కృష్ణ అని మళ్ళీ అడుగుతాడనమాట. అప్పుడు ఈ ప్రశ్న కూడా మన కృష్ణుడి దగ్గర సమాధానం ఉందండి. కానీ మళ్ళీ నవ్వుతూ, పార్థ, ఈ నిరుత్సాహం కూడా భక్తునికి ఒక మంచిదేలే. నిరుత్సాహం అతనికి ఒక మంచి అనుభవాన్ని కలిగిస్తుంది. ఈ అనుభవం తన జీవితం ఎలాంటి సందర్భంలో అయినా సరే గెలవటానికి తోడుగా ఉంటుంది. అందుకనే ఈ నిరుత్సాహం భగవంతుడికి భక్తునికి భగవంతుడు భక్తునికి ఇస్తాడు. ఇంత తెలివైన స్వచ్ఛమైన సమాధానం కృష్ణుడు నోటి వెంట అర్జునుడికి సందేహం కూడా తీర్చిందండి. ఇలాగే మన జీవితంలో కూడా ఒక విషయం కోసం ప్రార్థన చేస్తున్నాం, భగవంతుణ్ణి, మన బాబాని కోరుకుంటున్నాం, అది నెరవేరలేదు అంటే అది మన జీవితానికి మంచిది కాదు, ఏదో ఆపదుంది, మనకు అది ఒక కష్టాన్నో నష్టాన్నో కలగజేస్తుందని మాత్రమే భగవంతుడు ఇవ్వడు అని మనం గుర్తుంచుకోవాలి. మనకు మంచి ఏదో అది మాత్రమే భగవంతుడు చేస్తాడు. ఎంత కోపపడినా, ఎంత ప్రాధేయపడినా అది మన జీవితానికి ఆపద కలిగిస్తుందంటే అది మనకు ఎప్పుడు కూడా ఇవ్వడనమాట. అందుకే మన కోరికలు తీరకుండా బాధ, కష్టం, దిగులు అనేది ఇదంతా ఒక్క రోజులో తగ్గిపోతుంది. ఎప్పుడు అంటే ఈ కష్టాలు దాటి గెలుపు అనే ఒక కొండ ఎక్కగలిగినప్పుడే. అప్పుడు మనం అనుభవించిన ఈ గాయాలన్నీ, బాధలన్నీ మర్చిపోతాం. చాలా సులభంగా, చాలా ఈజీగా చెప్పాలంటే భగవంతుని మనం ప్రార్థించేటప్పుడు అది కావాలి, ఇది కావాలి అని అడగకుండా మన జీవితంలో నాకు ఏది మంచిది బాబా, ఏదైతే నాకు మంచి సంతోషాన్ని ఇస్తుంది, నాకు ఏది మేలుగా మేలిమిగా ఉంటుంది అని మాత్రమే మనం బాబాని అడిగితే అది తప్పకుండా ఇస్తాడు. అంతేకాకుండా మనం బా బాబా మీద మా నమ్మకం పెట్టినప్పుడు ఆ నమ్మకం కూడా బాబాగారు మనకు తప్పకుండా నెరవేరుస్తారండి. మనసులో ఎటువంటి దురుద్దేశం లేకుండా ఏది కోరుకుంటే కూడా తక్షణమే భగవంతుడిస్తాడు. ఆ పని జరిగేలా కూడా చేస్తాడు. నీ మనసు నిర్మలంగా ఉంది అనుకో, ప్రశాంతంగా ఉంది అనుకో, నీకు మంచే జరుగుతుంది అని నమ్మాలి.
బాబాగారు అలాగే ఎప్పుడూ కూడా ఆయన హామీ అనేది అబద్ధం కాదండి. ఆలస్యం అవుతుందే కానీ మనం శ్రద్ధ సబూరితో ఉన్నప్పుడు, ఆ మన మనకు పెట్టిన ఆ పరీక్షాకాలం ముగిసినప్పుడు తప్పకుండా భగవంతుడు మనం కోరింది మన మనకు మన బాబాగారు అందిస్తాడు. అందరి ముందు నవ్వుతూ ఏడుస్తూ ఉన్నా కూడా బాబాకింపు తెలుసు, ఎవ్వరికి తెలియకపోయినా కూడా మన బాధ కష్టం అన్నీ కూడా ఆయనకి తెలుసు. ఆయనకి మన కష్టాన్ని అప్పగించామంటే మన సాయినాథుడే చూసుకుంటాడు. ప్రపంచ భారాన్నంతా మోసేదే బాబా, మన ఒక్కరి భారం మోయలేడు చెప్పండి. కాబట్టి దేనికి కూడా అనవసరంగా ఆందోళన పడకుండా బాబాగారి మీద పూర్తి విశ్వాసంతో మన భారాన్ని ఆయన మీద మో మోపాము అంటే తప్పకుండా మన కష్టాన్ని తీరుస్తాడు. అలాగే బాబా పట్ల విశ్వాసం ఉంచినప్పుడు ఎలాంటి పరిస్థితుల్లో కూడా నమ్మకాన్ని ధైర్యాన్ని పోగొట్టుకోకుండా ఉంటే, తోటి వారిలో ఉన్న మంచిని మాత్రమే చూసినప్పుడు మన జీవితం అంతా కూడా మంచే జరుగుతుంది. అందరికీ దేవుడు ఒక్కడే. అలాగే ఆ దైవాన్ని మనం భక్తి శ్రద్ధలతో నిశ్చలమైన మనసుతో ఎప్పుడైతే మనం బాబాని వేడుకుంటామో బాబా కూడా మనకు అప్పుడు మన మనసులోనే కొలువై ఉంటారండి. మనలో ఉన్న ఈర్ష్య, అసూయ, కామ, మోహం లాంటి దుర్గుణాలని పోగొట్టుకొని మనం స్వార్థాన్ని తగ్గించుకొని కోపాన్ని తగ్గించుకొని కొంచెం భగవంతుని భక్తి వైపున మన ఆలోచన అనేది పెంచుకున్నప్పుడు భగవంతుడు కూడా మనకు దగ్గరగానే ఉంటాడు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.